నగర్ మున్సిపల్ ఎన్నికలు ఈ నెల పదకొండున జరగనున్నాయి. ప్రస్తుతం మనం ఇరవై రెండవ డివిజన్లో ఉన్నాం. ఈ ఇరవై రెండవ డివిజన్ నుంచి ప్రవీణ రఘురాం రెడ్డి గారు బరిలో ఉన్నారు. వారి సతీమణి బరిలో ఉన్నారు. రఘురాం రెడ్డి గారు గతంలో కూడా ఒకసారి పోటీ చేసి ఇక్కడ ప్రజల అభిమానాన్ని చూరగొని స్వల్ప మెజార్టీతో వారు కొద్దిగా ఇబ్బంది పడడం జరిగింది. ప్రస్తుతం కూడా వారు ఖచ్చితంగా ఈ దఫా పోటీలో ఉన్నాను, ఈ దఫా తనను ప్రజలు ఆదరిస్తారని, ప్రజల కష్ట సుఖాల్లో తాను ఉన్నానని, ఓటు అడిగే నైతిక హక్కు ఈ వార్డులో కేవలం తనకు మాత్రమే ఉందని రఘురామరెడ్డి గారు చెబుతూ ఉన్నారు. రఘురామరెడ్డి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం సీన్ భాయ్.
అన్న అన్న ఈ వార్డులో ఓటు అడిగే హక్కు నాకు ఒక్కరికే ఉందని మీరు ఒక మంచి పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఎస్, నేను చేసినటువంటి కార్యక్రమాలు ఇక్కడ ప్రజలకు తెలుసు.
ఎందుకన్నా అది?
సేవ అంటే ఎట్లా ఉంటుందో తెలుసు. కొన్నిసార్లు ఎంత టఫ్ టాస్క్నైనా నేను ఎట్లా ఫేస్ చేసినా కూడా తెలుసు నాకు. కాబట్టి ప్రజలకు నేను వేసినటువంటి ప్రతి పని, నేను చేసినటువంటి ప్రతి కార్యక్రమంలో నా భాగస్వామ్యం ఉన్నది. ప్రజల్ని భాగస్వామ్యం చేసి నేను ముందుకెళ్ళాను. నా అనేటువంటిది ఏది చేయలే. ఏది చేసినా ప్రజల్ని కలుపుకొని ఇక్కడ ప్రజల యొక్క సంక్షేమం కోసమే నేను పనిచేస్తూ వచ్చాను. నా సాయశక్తుల ఏదో నేను పెద్ద పెద్ద ఈ ప్రాజెక్టులు కట్టించి వాళ్ళకేమో చేసినా అని చెప్పట్లేదు. నా శక్తి మేర నేను ఒక సామాన్యమైనటువంటి ఉపాధ్యాయుని.
అవును,
ఈ ప్రజల చేత నా దగ్గరికి ఎవరు వచ్చినా, ఏ టైం వచ్చినా నేను వాళ్ళకు నాకు మాట సాయం కావచ్చు, చిన్న ధన సాయం కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి అయినా కూడా కొన్ని సామాజిక కార్యక్రమాలు కూడా చాలామంది బీద వాళ్ళు వచ్చి కార్పొరేట్ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలలో సీటీపీ అని అడిగినప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేసి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ఆ బీద విద్యార్థులకు మ్యాక్సిమం మీరు ఎంత చేస్తే అంత చేయండి అన్న, ఒక కాలేజీ ఉండాలి, నేను వచ్చి గౌరవంగా మీ దగ్గర కూర్చుంటున్నా, ఈ కాలేజీ నేను తక్కువ ఫీజు అని అందరినీ నేను అట్లా జాయిన్ చేస్తే ఈ కాలేజీ లేకుండా పోతుంది.
మీ లెవెల్. అవును, అయినా అయినా
కాబట్టి విద్యా సమస్యలు నాకు తెలుసు. అట్లా చాలామందికి నేను ఆ పని చేసినటువంటి సంఘటనలు నా లైఫ్లో ఉన్నాయి. కొన్ని ఈ పాఠశాల ముందు ఉన్నటువంటి పార్కు విషయంలో చాలా పెద్ద టఫ్ టాస్క్ నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. కొన్ని రోజులు నేను దాని విషయంలో నిద్రలేని రాత్రులు కూడా గడపాల్సి వచ్చింది.
అవును
నా సహచరులు, నా గురుతులు లాంటి డాక్టర్ అరవింద్ గారు ఈనాడు నా మధ్యన లేడు.
అవును
అది నాకు ఒక లోటుగా కనిపిస్తుంది. అతను తలుచుకున్నప్పుడల్లా బాధ అనిపిస్తుంది. నేను భారత వికాస్ పరిషత్ తరపున నేను ఇక్కడ అన్ని చెట్లు పెట్టించి నా తెలుగు మీడియం విద్యార్థులు ఉన్నప్పుడు వాళ్ళతో నీళ్లు పోయించాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క చెట్టు ఇచ్చాను నేను. ఇప్పుడు పర్యావరణం పరిరక్షణ చేయాలని చెప్తున్నాను. వాళ్ళు పెట్టినటువంటి చెట్లు ఈనాడు ఎన్నో మంచి ఫలాలు ఇవ్వకపోవచ్చు కానీ నీడనిస్తున్నాయి.
అవును
కార్లు అందరూ ఎండాకాలం వస్తే అక్కడ నిలబెట్టుకుంటున్నా మీకు తెలుసు. ఎందుకంటే నేను ముఖ్యంగా పార్కులో వాకింగ్ ట్రాక్ ఎందుకు వేయించాలి అనేటువంటి దానిలో వస్తే ఒక ఇద్దరు రిటైర్డ్ ఎంప్లాయీస్, ఒకరు మెట్టుగడ్డ కాడ, ఒకరు మహేశ్వరి థియేటర్ కాడ తెల్లవారుజామున యాక్సిడెంట్ అయి చనిపోయినారండి వాకింగ్ పోతూ ఉంటే. అది నాకు చాలా బాధ కలిగించింది. ఏది ఏమైనా రాబోయే రోజులలో ఈ రోడ్డు ఇంకా బిజీ అవుతుంది. ఇక్కడి కాలనీలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా, మహిళలంతా కూడా ఇక్కడైతే వాకింగ్ చేసుకోవడానికి సౌలభ్యంగా ఉంటుంది అనేది చేశాను. ఇప్పుడు పంచముఖ కాలనీలో కూడా అట్లాంటి సౌకర్యం ఒకటి చేయాలని ఉంది. తప్పకుండా అక్కడ ఒకటి కమ్యూనిటీ హాల్ కూడా లేదు. పోలింగ్ బూత్ పెడదామంటే అక్కడ ఏమీ లేవు. అక్కడి ప్రజలు ఇక్కడి వరకు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది కొద్దిగా ఎత్తుగా ఉంది. రిటైర్డ్ ఎంప్లాయీస్ వెహికల్స్ నడుపుతున్నప్పుడు కూడా కొంత ఇబ్బంది అవుతుంది. అది నేను గమనించాను. తప్పకుండా అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తాను ఆ ప్రజల కోసం, వాళ్ళ సౌకర్యార్థం.
వార్డులో మీరు అంటే ఇది పద్మావతి కాలనీ అనగానే కొత్త రిచ్ కాలనీ అని ఒక పేరుంది. ఎంప్లాయీస్ కానీ, వ్యాపారవేత్తలు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్, పెద్ద పెద్ద ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులంతా ఇక్కడ నివాసం ఉంటున్నారని ఉంది. ఇక్కడ సమస్యలు ఏముంటాయని సాధారణ జనం అనుకోవచ్చు, కానీ ఇక్కడ కూడా సాధారణ ప్రజలు ఉంటారు. కూలీ నాలుగు వెళ్ళి రోజువారీ జీవనం గడిపే వాళ్ళు ఉంటారు కొంత శాతం. వారి కోసం ఏం చేస్తారన్న మీరు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నేను ఈ మధ్యకాలంలో నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఒక ఎనిమిది నుంచి పది ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయించారు. తర్వాత ధనవంతులకు సమస్యలు లేవని మనం అనుకుంటాం. మనము అటు ఆంజనేయ స్వామి ముందు నుంచి వెళ్తే వజ్రలింగ గారి ఇంటి నుంచి ఆ పుల్లారెడ్డి గారు ఇల్లు కట్టారు. ఇప్పుడు ఆ రోడ్డు కనుక చూస్తే మనుషులు నడవలేరు, వెహికల్స్ కూడా నడవవు. ఎవరికైనా టూ వీలర్ ఉండొచ్చు, ఫోర్ వీలర్ ఉండొచ్చు, కానీ అన్ని సందర్భాల్లో ఫోర్ వీలర్ మీద పోలేరు. అన్ని సందర్భాల్లో టూ వీలర్ మీద పోతున్నప్పుడు స్కిడ్ అయి పడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఆ రోడ్డు యొక్క పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు చూశారు. చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. నా దృష్టిలో ఉన్నప్పటికీ కూడా చెప్తే నేను ఎమ్మెల్యే గారికి కూడా ఆ ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు నవ్వుతూ చేద్దాం లేవే, అంచెలంచెలుగా చేస్తాం, ఒకవేళ నీకు రోడ్డు వేయకుంటే ఓట్లేరా అని అడిగిండు. అన్నా మీకు బాగా తెలుసు కాబట్టి చేద్దామన్నాడు. అది ఆల్రెడీ అతను ప్రపోజల్లో పెట్టాడు. ఎక్కడ సమస్య ఉన్నా ఒక్కరోజు రాత్రిపూటనే స్వర్గాన్ని చూపిస్తా అనేటువంటిది అది మూర్ఖత్వం. అంచెలంచెలుగా ఎక్కడైనా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ పోతే మన షెడ్ గారి ఇంటికాడ లైట్లు రెండు కాలిపోయినాయి. అవి బహుశా ఒకటి చెప్తే నేను ఒకటి చేయించాను, ఇంకొక లైట్ పెండింగ్లోనే ఉంది. వారు నన్ను మొన్న పిలిచి కూడా అడిగారు, సార్ ఈ ఒక లైట్ చేయించాలి అని. కొంత నేను ఈ ఎలక్షన్ వార్డు విభజన అయిన తర్వాత ఎక్కడెక్కడనో ఇండ్లు ఉన్నాయి, అవి ఎత్తుకోవడంలో నాకు కొంత అసౌకర్యంగా ఉంది, తప్పకుండా చేస్తానని చెప్పిన రోజు నాకు అక్కడి నుంచి వెళ్తున్నప్పుడు అన్న గుర్తొస్తాడు, ఆ స్తంభం గుర్తొస్తుంది, లైట్ కాలిపోయిన లైట్ ఉన్న స్తంభం గుర్తొస్తుంది. ఆ రకంగా నేను భావించేవాడిని. సేవ అంటే ఎట్లా ఉంటుందో నేను చేసి చూపించాను. అందుకే నేను నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, నా ప్రత్యర్థులే నన్ను గెలిపిస్తారని. ఎందుకు గెలిపిస్తారు అంటే రమ్మనండి, వాళ్ళు చేసినటువంటి సేవ ఏముంది. మీరు కూడా అడిగారు, ఏం సార్ మీకు ఆ నైతిక హక్కు ఉందని మీరు అంత బల్లగుద్ది చెప్తారు. ఎస్, నేను ఈ పనులు చేశాను, నాకు ఓటు వేయండి అని ఆ ప్రజలను అడుగుతున్నా. ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఏం చేసినా ఆ ప్రజలకు తెలుసు. అన్నా నాకు ఈసారి అవకాశం ఇవ్వండి, అనేక రకాల ఫోర్సెస్ వస్తాయి, అన్ని పార్టీలు గెలవాలని ప్రయత్నం చేస్తాయి. అన్నా నాకు గతంలో నేనేమున్నా వదిలేసేయండి, ఈరోజు నేను మీ ముందుకు వచ్చి చేతులు చాచి దేహి ఈ వార్డుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు ఉద్యమ స్ఫూర్తితో వచ్చి అన్నీ కోల్పోయి, ఉద్యోగంతో పాటు అన్నీ కోల్పోయి, మీరు మీకు బాగా తెలుసు, నా గతంలో కూడా చాలా సన్నిహితంగా ఉన్నాడు, ఇప్పుడు కూడా అన్న నాతోటి చాలా సన్నిహితంగా ఉంటాడు. ఆ స్ఫూర్తిని నేను కొనసాగించాలి. తప్పకుండా నేను అన్నతో కొట్లాడి నేను ఈ పనులన్నీ చేపిస్తాను. ఇంకా ఇండ్లు లేని వాళ్ళు ఫోటోలు దించుకోపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంచెలంచెలుగా ఎమ్మెల్యే గారు మీకు బాగా చెప్తున్నారు మనకి ఎన్ని ఇండ్లు వస్తాయి అని. కానీ ఒకటే రోజు వీళ్ళందరికీ నేను ఇండ్లు ఇప్పిస్తానేది కాదు. ఇంకా యాభై గజాల స్థలం ఉంటే కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు శాంక్షన్ చేయించి వాళ్ళకు కూడా చిన్న గూడు ఒకటి వాళ్ళకు కలిగించేదానికి వాళ్ళ ఆనందం. నేను ఇందిరమ్మ ఇల్లు ఇప్పించినప్పుడు నేను అటు వెళ్ళి చూస్తే వాళ్ళలో ఆనందం ఎట్లా ఉందంటే ఇక పూర్తిగా వచ్చేసి నాకు ఒక గొప్ప దేవుని గిట్ట మనం పోతే సాష్టాంగ నమస్కారం చేస్తాం కదా, అట్లా చేయాలనేటువంటి ఆనందం వాళ్ళ కళ్ళల్లో చూస్తాను నేను. ఇక నాకు అంతకంటే ఎక్కువ ఏముంటుందండి. ఖచ్చితంగా ఇక్కడ ప్రజలతో నేను మమేకమై ఉన్నా ఉంటా నా చివరి వరకు. నేను ఎక్కడున్నా నేను ఎవరికి హాని కలిగించకుండా, ఎట్లాంటి భేషజాలు లేకుండా అందరినీ నేను సమదృష్టితో చూస్తా. ఓట్లు లేని వాళ్ళని కూడా సమాన దృష్టితోనే చూస్తా.
అన్న, రఘురామ్ రెడ్డి అంటేనే సేవ అంటే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరి వాడిగా ఉంటారు. అంటే ఒక వ్యక్తి ఇంత మంచితనం సాధించడం ఈ రోజుల్లో, స్వార్థం పెరిగిన ఈ రోజుల్లో దీన్ని ఇంత డెడికేషన్గా ఎట్లా చేయగలుగుతున్నారు మీరు?
అన్నా నేను గతంలో మా అమ్మ నాన్న కానీ నాకు ఇచ్చినటువంటి, నన్ను ఈ ఇంత వ్యక్తిగా నిర్మాణం చేసినటువంటి ఒక సంస్థ ఉంది, అది మీకు బాగా తెలుసు.
ఎస్, నేను
అందులో వాళ్ళు ఫస్ట్ ఏం చెప్తారంటే, ఇక్కడికి వస్తే నువ్వు అన్నీ కోల్పోతావు, నువ్వేదో ఆశించి ఇక్కడ రావద్దు, అందులోకి వస్తే అన్నీ పోతాయి నీకు, అది బాగా గుర్తుపెట్టుకో. ఫ్యామిలీ పోతుంది, డబ్బు పోతుంది, నీ సమయం పోతుంది, అన్నీ పోతాయి. ఆ మాట చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం వేసిందంటే, ఇవన్నీ కూడా క్షణభంగురమైనటువంటివి, ఇవి అశాశ్వతమైనటువంటివి.
అవును
మనము చదువుకొని ప్రకృతి మనకి ఇన్ని ఇచ్చినప్పుడు మనము తిరిగి ఏమిస్తున్నాం, మనం ఏం తీసుకుపోతాం?
అవును
చివరికి పోయేటప్పుడు ఆ నలుగురు అవసరం. నేను ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, ఎక్కడో చదువుకున్నా, ఇక్కడికి వచ్చా. చాలామందికి నేను అరవై రూపాయలు డెబ్బై రూపాయలు చాలామంది చెప్తారు, సార్ మీరు మీ మీ శిష్యులు చాలా గొప్పోళ్ళు అయినరని. కానీ నాకు ఏంటంటే నేను ఆ రెండు రూపాయలైనా తీసుకున్న వాళ్ళకి చదువు చెప్పిన, అది నాకు సేవ కింద నేను భావించాను.
ఓకే.
కాకపోతే వాళ్ళకు మోటివేషన్ చేసిన, ఇట్లా చదువుకుంటే మీ జీవితం ఇట్లా ఉంటుంది. కొన్నిసార్లు వాళ్ళు స్కూల్కు రాకపోతే ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పి ఆ నాలుగు రోజులు పరీక్షలు అప్పుడు నా దగ్గర కూర్చుని పెట్టుకొని నా ఇంట్లో పండుకోబెట్టుకొని భోజనం పెట్టి ఈ నాలుగు పరీక్షలు రాస్తే నీ జీవితం బాగుంటుందని చెప్పి వాళ్ళలో మార్పు తీసుకొచ్చారు. కాబట్టి అది ఖచ్చితంగా అట్లాంటి విద్యార్థులు ఈనాడు నా నా ముందర కనబడ్డప్పుడు నాకు సాష్టాంగ నమస్కారం చేయాలని చూస్తారు. అది వద్దని చెప్తా. ఆడపిల్లలు కూడా సంకల డబ్బులు ఉన్నాయా, పిల్ల ఉందా, భర్త పక్కన ఎవరున్నా కూడా వచ్చి నమస్కారం సార్ అని రెండు చేతులు అయితే నమస్కారం చేస్తారు. అంత దగ్గరగా వస్తారు. వాళ్ళ అవన్నీ ఏవి పట్టించుకోరు. రోడ్డు మీద కూడా నేను చాలాసార్లు చెప్తాను, కొన్నిసార్లు సమాజంలో అన్ని రకాలుగా మనకు అనుకూలంగా ఉండవు. నేను ఎంత చదువు చెప్పినప్పుడు కూడా చాలామంది గురువులు ఉంటారు. ఆ లిమిట్స్ అనేటువంటి మనం పెట్టుకోవాలి. ఆ సంస్కారం నాకు అక్కడి నుంచి వచ్చింది. నేను ఎక్కడున్నా ఆ సంస్కారాన్ని నేను కొనసాగిస్తాను, అంతే తప్ప నా ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. నన్ను తీర్చిదిద్దినటువంటి ఒక సంస్థ ఉంది. నేను జీవితాంతం కూడా ఆ సంస్థకు కానీ ఇక్కడి ప్రజలకు కానీ రుణపడి ఉంటాను నేను.
ఇప్పుడు బరిలో ఉన్న మీ సతీమణి గారి గురించి చెప్పండి.
ఎస్, ఆమె ఎంఏ బిఎడ్ స్పెషల్ బీఎడ్ చేసింది ఆమె. ఆమె గురించి చెప్పాలంటే ఎందుకు చేసింది అంటే మన కలెక్టరేట్లో పేరు గుర్తు రావట్లేదు, జేసీ దగ్గర ఉంటాడు అతను. వాళ్ళ చెల్లెలు పిల్లలు ఇద్దరు డఫ్ అండ్ డమ్. అమ్మాయి అప్పటికే చాలా పెద్దగా అయింది. అనితా రామచంద్ర గారు ఇక్కడ
అవును.
పీడీగా చేస్తున్నప్పుడు నేను డెఫ్ అండ్ డమ్ ఒకటి ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని కొంతమందిని తీసుకొచ్చుకొని భోజనం పెడితే ఆ ఇద్దరు వస్తే అతన్ని అబ్బాయిని శ్రీకాంత్ అని ఉన్నాడు, టెన్త్ క్లాస్ వరకు వానికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాం. అప్పుడు ఆమె స్పెషల్ బీఈడి అందుకోసం వాడి కోసం చేసింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత నాకు కొన్ని విషయాలలో బాధ అనిపించింది, నేనేంది ఈ పని చేయడం ఏంది అని. కొన్ని ఎన్జిఓస్ ఆర్గనైజేషన్లో మీకు నాకంటే బాగా తెలుసు, కొన్ని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. కానీ నాకు ఈ పని అవసరమా? చాలామంది మిత్రులు మీరు ఎంతో సేవ చేస్తారు సార్, మీరు ఇది పెట్టుకోండి అని నన్ను ఒక డైరెక్టర్ అడిగాడు. అందులో వెళ్ళిన తర్వాత నాకు అనిపించింది this is not a right way అని. డబ్బులు రావచ్చు, సేవ కూడా రావచ్చు, కానీ అది నాకు సరిపోదు.
ఇది విధానం కాదనిపించింది.
కొన్ని పనులు మనం ఇష్టం లేకుండా చేయాల్సి వస్తుంది. అది నాకు నచ్చలే కాబట్టి ఢిల్లీ వరకు తీసుకుపోయినా, టేబుల్ మీదకి వచ్చినాక నేను రిటర్న్ వచ్చిన, నాకు వద్దని. తర్వాత చాలాసార్లు ప్రయత్నం చేశారు, వద్దు అని. నేను బ్లైండ్ స్కూల్కి సేవ చేస్తూ ఉన్నా ఇప్పుడు.
అవును
గత పాఠశాల ప్రారంభమైనప్పటి సందే నాకు అనుబంధం ఉంది. స్క్రైబర్స్ నా దగ్గర లేకపోయినా వేరే స్కూళ్ళలను ఏర్పాటు చేసి ఆ విద్యార్థులను ఉన్నత స్థితిలోకి వెళ్ళడానికి నా శక్తి మేర ఏదైనా ఉంటే ఏ లీడర్ని కలసాలి, అక్కడ ఏం సమస్య ఉంది, ఏ వ్యక్తిని కలిస్తే ఆ సమస్య సాల్వ్ అవుతుంది. అట్లా ఆమె నాతో పాటు నేను చేసినంత విరివిగా ఆమె చేయకపోవచ్చు. మహిళలకు కొంత లిమిట్స్ ఉంటాయి.
అవును
మాకుండేది ఇద్దరు ఆడపిల్లలు, నేనే ఎక్కువగా తిరుగుతూ ఉంటే ఆమె కనీసం ఇల్లు పట్టుకొని ఉండాలి.
సమాజం కోసం
తర్వాత ఇంకొక పాఠశాల పెట్టుకున్నాం. మాకు మాకు ఈరోజు గుర్తింపు ఉందంటే ఆ పాఠశాల తప్ప మాకు ఇంకా గుర్తింపు లేదు. చాలామంది రఘురామరెడ్డి ఉండొచ్చు, కానీ శాంతినికేతన్ అంటేనే Raghuram Reddy sir. Padmavathi colony school school sir. నన్ను చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా సార్ అనే సంబోధిస్తారు. నేను చాలా సంతోషపడతా. ఆమె నా సహధర్మచారిణిగా ఇంతకంటే ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎన్నిసార్లు నేను రాత్రి పది పన్నెండు గంటలకు పోతున్నాడు, మా నాన్న నా దగ్గర ఉండే. మా అమ్మ చనిపోయిన తర్వాత మా నాన్న కూడా అనేవాడు, ఏందిరా నువ్వు రాత్రిపూట పన్నెండుకి వస్తావు బిడ్డ, ఆమె పొద్దుంతా స్కూల్కి పోతుందిరా,
Okay okay
కొద్దిగా ఆలోచించు, తగ్గించుకో బిడ్డ, ఎందుకురా నీకు ఎప్పుడు పోతావు పోతావు పోతావు. అట్లా మందలించినప్పుడు కూడా నా శ్రీమతి నన్ను ఎన్నడూ కూడా ఏమనలే. ఏందండి ఇంత పని భారం, వయసు అయిపోతూ ఉంటే కూడా నువ్వు విపరీతంగా పని చేస్తుంటావు అంటే, పని చేస్తుంటేనే మనం ఆనందంగా ఉంటామండి. లేకపోతే నాకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం సిక్స్టీ త్రీ ఇయర్స్లో నాకు ఎట్లాంటి కాంప్లికేషన్స్ లేవు.
by God gift.
నేను మూడు నాలుగు ఫ్లోర్లు కూడా నేను డైరెక్ట్ ఎక్కడ ఆగకుండా ఎక్కుతా, లిఫ్ట్ వాడను. నా ఇంట్లో కూడా ఇప్పుడు నేనున్న కిరాయి ఇంట్లో కూడా లిఫ్ట్ లేదు. అంటే మనకు దేవుడు ఇచ్చింది కాబట్టి అవకాశం మళ్ళీ దొరుకుతుందో దొరకదు. వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందామని చెప్పాను. చాలామందికి ఒక డౌట్ ఉండేది, నేనే రాజకీయాలంటే అసహించుకునేవాడిని, అవి వద్దులే మనకెందుకు అని. యాదృచ్ఛికంగా మనం ఏదైతే వద్దు అనుకుంటామో అది మన దగ్గరికి వస్తుంది, ఏదైతే కావాలనుకుంటామో మనకు చాలా దూరంగా జరిగిపోతుంది. అది మీకు బాగా తెలుసు. ఎన్నో ఎత్తుపల్లాలు చూసినటువంటి వాళ్ళు, ఎంతోమంది మహానుభావులను మీరు ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళు.
Yes
కాబట్టి ఆమె నా జీవిత భాగస్వామిగా ఉన్నప్పుడు ఇది మహిళా అవార్డు అయింది అనగానే చాలామంది ఎగిరి గంతేశారు, సారు మేడమును రంగంలోకి తీసుకురాడని. కానీ నేను మానసికంగా కొన్ని సంఘటనల వల్ల నేను చాలా స్ట్రాంగ్గా ఫీలింగ్ తీసుకున్నాను. నేను ఏది ఏమైనా ఈసారి నన్ను పాలమూరు వదిలించాలనుకున్నారు కొంతమంది, పాఠశాల మూయించాలి, వీని పాలమూరు నుంచి పంపించాలని. అయినా నేనేం బాధపడలే. అయినా వాళ్ళ గురించి నేను ఇప్పుడు చెడ్డగా కూడా ఆలోచిస్తాను. నా మనసులో అట్లాంటి భావన కూడా లేదు. మా నాన్న ఇచ్చిన గిఫ్ట్ అది. మా నాన్న ఎంత పెద్ద సమస్య వచ్చినా రెండు నిమిషాలు ఆలోచించేవాడు, వదిలేసేవాడు. మళ్ళీ ఇంటికి వస్తే రాబాయ్ అన్నం తిను బాబు అంటుండేవాడు. మా అమ్మ కొద్దిగా
okay
ఇట్లా ఉండేది. అట్లా మా నాన్నతో వచ్చిన లక్షణం నాకు అది. మా ఆవిడకి చెప్పాను, కొద్దిగా నువ్వు ఆలోచించుకో, మనం ఇంత దూరం వచ్చాం, ప్రజలు మనకు గొప్ప అవకాశం ఇచ్చారు, మనం గెలవలేకపోయినా కానీ వాళ్ళ హృదయాలు గెలిచేసాం.
మనం ఏదో ఒక రకంగా మనను చూడాలనుకుంటారు వాళ్ళు, మనం నేను ఒక దగ్గర చూడాలనుకుంటున్నారు. కాబట్టి ఇంత దూరం నాతో నడిచి వచ్చావు కాబట్టి ఈ ఒక్క నా కోరికను మీరు మన్నించాలి. మీరు రాజకీయ క్షేత్రంలోకి వెళ్ళండి, నేను వెనకాల ఉంటాను. అవకాశాలు చాలామంది దానికోసం తాపత్రయపడుతున్నారు, మనకు అవకాశం వచ్చింది అంటే మీ ఇష్టం అండి, నేను సరే మీరు చెప్తున్నారు కాబట్టి చేస్తాను. నేను స్కూల్ నడుపుతున్నా, నేను వదిలేసిన స్కూల్ ఆమె కంటిన్యూషన్ నడుపుతూ ఉంది. ఇప్పుడు రాజకీయంలో నాకు వచ్చే అవకాశం మిస్ అయింది, ఆమెకు అవకాశం వచ్చింది. మీలాంటి మిత్రులు, పాత్రికేయులు, ఇక్కడి ప్రజలు, అన్ని రకాలుగా మాకు దేవుడు మంచిగా ఇచ్చిండు. మా సాధ్యమైనంత వరకు మేము ఈ ప్రజలతోటే ఉంటాం, ఈ ప్రజల క్షేమం కోసమే మేము పనిచేస్తామని చెప్పేసి చెప్తున్నా. ఇది కొంతమంది ఈయన బూస్టింగ్ ఇస్తున్నాడు, ఈయన గర్వంగా మాట్లాడుతుండ అనుకున్నా కూడా I won't bother and least bother about it. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని నేను నిక్కచ్చిగా ఎక్కడైనా చెప్తా. నేను తప్పు చేస్తే ఎక్కడైనా కూడా వందల మంది కూడా కూడా నేను తప్పును ఒప్పుకోవడానికి నేను రెడీగా ఉంటాను. ముక్కు నాలుక రాయడానికి కూడా సరిగా ఉంటా. ఎందుకంటే మా గురువు గారు మాకు నేర్పిన చదువు అట్లా అంటే, నేను చదువుకున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అది చాలా నాకు స్ఫూర్తినిచ్చినటువంటిది. తప్పు చేయొద్దు, చేస్తే ఒప్పుకోవాలి, అది ఏమైనా సరే ఎక్కడైనా సరే ఒప్పుకోవాలి, దానికి చాలా ధైర్యం కావాలి. కాబట్టి నేను నన్ను తీర్చిదిద్దిన సంస్థ కూడా నాకు అదే చెప్పేది, ఒక పనికి రెండుసార్లు ఆలోచించాలి. మనం ఏం చేస్తున్నామని ఆలోచించి మనం చేయాలన్నా వద్దా, ఈ పదార్థం తినాలన్నా వద్దా, అవకాశం వస్తే ఈ స్థలంలో మనను నిలబడాలన్నా నిలబడకూడదా. స్వాభిమానం అనేది అది చాలా ఇంపార్టెంట్. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, కొద్దిగా బాధపడుతూ ఉన్నారు నా మెడలో కాండువని చూసి. నేను అదే చెప్తా ఉన్నా, దైవ నిర్ణయాన్ని ఎవరు తప్పించలేరు. ఒకవేళ మీరు నన్ను ఆ రకంగా అనుకుంటే కూడా నేనేం చేయలేను, I'm helpless. ఇక్కడ రెండు వేల నాలుగు వందల మంది దాదాపుగా పాలమూరు పట్టణంలో ఎంత సంఖ్య ఉందో మీకు అందరూ తెలుసు. చాలా అన్ని వార్డులలో కూడా నన్ను గుర్తుపడతారు. కాబట్టి వాళ్ళు అనుకోవచ్చు రాజకీయ క్షేత్రంలో ఏమైనా సాధ్యమవుతుంది, ఎవరైనా లిమిట్స్ దాటి వ్యవహరిస్తారు అని. నేను నేను నేనుగా చెప్తున్నా, నాకు ఎట్లాంటి ప్రలోభాలు కానీ డబ్బులు కానీ నాకు నేను పోటీ చేసినప్పుడు వచ్చిన అవకాశాలు, ఎంటీ చెక్కులు కూడా నా దగ్గరికి వస్తుంటే కూడా నేను తీసుకోలేదు, నాకు అవసరం లేదు, దేవుడు ఇచ్చింది చాలు. ఈ పార్క్ విషయంలో కూడా చాలా మటుకు అడిగారు నన్ను, నీకు ఎంత డబ్బు కావాలి, నీకేం కావాలి, ఎంత ప్లేస్ కావాలా, ఎందుకు నువ్వు ఒక్కడ పక్కకు జరుపుకో, ఎందుకు అంత జిద్దు చేస్తున్నావు, కొన్నిసార్లు నీకు తిట్టను వస్తుంది, ఆడపిల్లలు ఉన్నారు, ఏమనుకుంటున్నావు నువ్వు అన్నాడు. సార్ ఒకవేళ పోయేది ఉంటే నా ప్రాణం ఎక్కడైనా పోతుంది, ఇది శాశ్వతం కాదు కదా. అదే కారణంగా పోతే నేను తట్టదలిగి ఆ పార్కులో కింద పడిపోవచ్చు. అది నేను లైఫ్లో చాలాసార్లు చూసిన, బట్ అట్లాంటి కాంప్రమైజెస్ లేదు. నేను సదాగా కొనుక్కున్నా, కష్టపడ్డా, నిర్మాణం చేసుకున్నా, నాకు ఏదో ఒకటి ఉంది.
నా పాఠశాల భవనం నా సొంతం, నాకు సొంత ఇల్లు లేదు.
ఎస్
అరవింద్ గారు చాలాసార్లు చెప్పారు, ఏ పందలే ఆడేడే ఉంటావు, పైన కట్టుకొని పైన ఉండవా అని. కానీ పొద్దంతా స్కూల్లో ఉండి రాత్రిపూట మళ్ళీ అదే వాతావరణంలో ఉంటే కొంత ప్రశాంతత ఉండదు అని. ఎందుకంటే నేను ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం కూడా ఏంటంటే నైన్ ఓ క్లాక్ కానీ ఆ ten o'clock twelve o'clock కానీ నేను ఇంటికి వెళ్ళినా అంటే స్నానం చేసుకొని భోజనం చేసుకొని ఫోన్ బయట పెట్టేసి నేను లోపలికి పడుకుంటాను, ఫోన్ లిఫ్ట్ చేయను. ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద ఉంటే మా నాకు క్లోజ్గా ఉండే వాళ్ళకి మా మిస్సెస్ నెంబర్ తెలుసు, ఆమెకు ఫోన్ చేసి ఆమె వెంటనే ఎత్తుతుంది. ఫలానా వాళ్ళు ఫోన్ చేశారంటే వెంటనే నేను కాల్ బ్యాక్ చేసి వెళ్ళిపోతాను. అది పన్నెండు గంటల రాత్రైనా తప్పకుండా పోతా, అటెంప్ట్ చేసిన అట్లాంటి సంఘటనలు నా మిత్రులకు తెలుసు కొంతమంది. కొన్ని కొన్నిసార్లు జరుగుతాయి.
ఓకే అయితే ఇది రఘురామ్ రెడ్డి గారి యొక్క ఫీలింగ్స్. ఎందుకంటే వారు గతం నుంచి ఈ ఇరవై రెండవ డివిజన్లో అనేక సేవా కార్యక్రమాలు చేసినారు. ఎక్కడ శుభ అశుభ కార్యక్రమాలు జరిగినా తాను ముందున్నాడు, పేదలకు ఎంతో సర్వీస్ అందించాడు. ఈ క్రమంలో అంటే పునాదుల మీద అతను సేవ నేర్చుకున్నాడు. అతని సతీమణి ప్రవీణ గారు కూడా వారికి పూర్తి స్థాయిలో సహ సహకారాలు అందించడం వల్లనే తాను ఈ స్థాయిలో ఉన్నానంటే వారు ఒక ఇంత ఎమోషనల్ కూడా అవుతున్నారు. ఇది ఒక బాండింగ్, అంటే భార్యాభర్తల మధ్యన ఉండాల్సిన బాండింగ్. ఈ నవదంపతులకు, ఈరోజు వస్తున్న నవదంపతులకు, కొత్తగా పెళ్ళవుతున్న వారికి వీరు ఒక ఆదర్శ పురుషులుగా నిలుస్తారు, ఆదర్శ దంపతులుగా నిలుస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చిన్న చిన్న కారణాలకే విడిపోతున్న ఎంతోమంది ఇలాంటి పెద్దలను గమనిస్తే వారి జీవితాలు కూడా సెట్ అయ్యే అవసరం అవసర అవసర అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగంలో వచ్చిన ప్రవీణ గారు తప్పనిసరిగా విజయం సాధించి తీరుతారని ఇక్కడ ఉన్న వారందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ దఫా తాము చేసిన సేవలే, వేరే అవసరం లేదు, తాము చేసిన సేవలే మమ్మల్ని నిలబెడతాయని, గెలిపిస్తాయని ప్రవీణ గారు కార్పొరేటర్గా ఈ ఇరవై రెండవ వార్డు డివిజన్కు సంబంధించిన వాణిని వాళ్ళు వినిపిస్తారని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Thank you.